హలో నమస్తే గాయస్, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నా. ఇంతకుముందు మన ఛానల్లో ఆల్రెడీ వాచ్ టవర్ వీడియో అయితే వచ్చింది. కాకపోతే అప్పటికి ఇప్పటికీ ఈ వాచ్ టవర్ దగ్గర చాలా అప్డేట్స్ అయితే జరిగినాయి, చాలా మార్పులు తీసుకొచ్చారన్నమాట. అదేవిధంగా మనం ఆ వీడియో తీసింది అవుటర్ అవుటర్ మాత్రమే తీసినాం, ఇంటీరియర్ డిజైన్ అయితే చూపించలేదు. ఈ వీడియోలో మొత్తం కూడా ఇంటీరియర్ డిజైన్ ఉంటుంది. అదేవిధంగా ఆ వీడియో సమ్మర్లో కాబట్టి పెద్దగా అంత ఇంట్రెస్టింగ్ అనిపించలేదు. ఇప్పుడు గ్రీన్గా మొత్తం ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి చాలా గ్రీన్గా ఉంటుంది ఎక్కడ చూసినా. వ్యూస్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి, అసలు మామూలుగా లేదు. వీడియో మాత్రం చాలా బాగా వచ్చింది. సో ఇక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం.
లోపలికి.
సెకండ్ ఫ్లోర్ రూమ్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. చూశారు కదా ఇంతకుముందు ఫస్ట్ ఫ్లోర్ది వరల్డ్ క్లాస్ లెవెల్లో కట్టిరు, చాలా నీట్గా. ఇది సెకండ్ ఫ్లోర్. వావ్, ఎక్స్ట్రాడినరీ ఉంది అసలు. చూసుకోవచ్చు అసలు చాలా బాగుంది.
ఇది మూడో ఫ్లోర్ అన్నమాట. ఇక్కడ ఫ్రీగా ఉంటుంది కూర్చోవడానికి కూడా. నాలుగో ఫ్లోరు డాబా పైకి. ఒక్కసారి రౌండ్ అప్గా చూద్దాం వ్యూస్. ఎటు చూసినా చాలా గ్రీన్గా ఉంది. అక్కడ గేటు. పొలాలు చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ కనిపించేది ఎర్రపెంట చెరువు, దాని పై పక్కన కనిపించేది శ్రీరంగపురం చెరువు అన్నమాట. ఒకసారి ఇనాగ్రేషన్ బోర్డు చూసుకోవచ్చు. వాచ్ టవర్ పేరు బౌరమ్మ వాచ్ టవర్.